ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు అనేది సత్యం. మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మలను ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇప్పుడు చేస్తున్న ఈ కర్మ ఫలితాలను తరువాత తప్పకుండా అనుభవించాల్సిందే. కర్మ ఎవరినీ వదిలిపెట్టదు. పూర్వం రామాపురం అనే గ్రామం ఉండేది. ఆ ఊరిలో ఒక మధ్యతరగతి కుటుంబం ఉండేది. ఆ ఇంట్లో భార్య, భర్త, ఇద్దరు పిల్లలు ఉండేవారు. వారిది చాలా చిన్న కుటుంబం. తల్లిదండ్రులు వ్యవసాయం చేసి జీవించేవారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు. పెద్దవాడి పేరు రాజు, చిన్నవాడి పేరు గోపి. చిన్నవాడు పెద్దవాడిని చూసి ఎప్పుడూ ఈర్ష్యపడేవాడు. ఎందుకంటే రాజు ఊరిలో వాళ్ళకి ఎప్పుడూ సహాయం చేస్తూ ఉండేవాడు. అందరూ అతన్ని మెచ్చుకునేవారు. అది చిన్నవాడైన గోపికి అస్సలు నచ్చేది కాదు. చిన్నవాడు అందరితోనూ గొడవలు పడుతూ ఉండేవాడు. ఏ పనిని సరిగా చేసేవాడు కాదు. తమ తల్లిదండ్రులతో కూడా సరిగా మాట్లాడేవాడే కాదు. చెడు అలవాట్లు ఉన్న స్నేహితులతో కలిసి తిరిగేవాడు. కొన్ని రోజులకి తల్లిదండ్రులు ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరుగా మరణించారు. పెద్దవాడైన రాజు తల్లిదండ్రులు మరణించినందుకు ఎంతగానో బాధపడతాడు. అన్నదమ్ములిద్దరూ కలిసి తల్లిదండ్రుల అంత్యక్రియలను పూర్తి చేస్తారు. రాజు తల్లిదండ్రుల పేరు మీద ఊర్లో వాళ్ళందరికీ భోజనాలు ఏర్పాటు చేశాడు. బ్రాహ్మణులకు దానధర్మాలు చేశాడు. ఇద్దరు అన్నదమ్ములు కలిసే ఉండేవారు. ఇలా ప్రతి సంవత్సరం పెద్దవాడు తల్లిదండ్రుల పేరు మీద దానధర్మాలు చేసేవాడు, భోజనాలు పెడుతూ ఉండేవాడు. అది చిన్నవాడికి అస్సలు నచ్చేది కాదు. ధనమంతా వృధాగా ఖర్చు చేసేస్తున్నాడు, కానీ మంచి పేరు మాత్రం వాడి ఒక్కడికే వస్తుంది అని బాధపడుతూ ఉండేవాడు. లోలోపల అన్నపై ఈర్ష్య పడుతూ ఉండేవాడు. ఆ రాజ్యంలోని మహారాజు చాలా మంచివాడు, అందరికీ సహాయం చేసేవాడు. ఒక రోజున పెద్దవాడైన రాజు మహారాజును కూడా భోజనానికి పిలిచాడు. మహారాజు కూడా ఎంతో సంతోషంగా భోజనానికి వస్తాడు. రాజు ఎప్పటిలాగే బ్రాహ్మణులకు దానధర్మాలు చేశాడు. ఇదంతా చిన్నవాడు చూస్తూనే ఉన్నాడు. భోజనం చేసిన తర్వాత రాజుగారు చిన్నవాడిని దగ్గరికి పిలిచి ఇలా అంటాడు, మీ అన్న నీ తల్లిదండ్రులు స్వర్గంలో సుఖంగా ఉండాలని దానధర్మాలు చేస్తున్నాడు. నువ్వెందుకు నీ తల్లిదండ్రుల కోసం ఏమీ చేయడం లేదు? వాళ్ళు నీకు కూడా తల్లిదండ్రులే కదా, నువ్వు కూడా వాళ్ళ కోసం ఏవైనా చెయ్యవచ్చు కదా అని అంటాడు. చిన్నవాడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చిన్నవాడికి విపరీతమైన కోపం వస్తుంది. చివరికి మహారాజు కూడా మా ఇంటికొచ్చి అవమానించాడు. మా అన్నయ్యని అందరూ గొప్పగా పొగుడుతున్నారు అని కోపంతో రగిలిపోయాడు. తన అన్న మీద ఎలాగైనా కక్ష తీర్చుకోవాలని అనుకున్నాడు. దానికోసం ఏం చెయ్యాలి, ఏం చేస్తే మేలు జరుగుతుంది అని ఆలోచించాడు. అప్పుడే గోపికి ఒక ఆలోచన వచ్చింది. మర్నాడు ఉదయాన్నే నగరంలో ఉన్న వాళ్ళందరి ముందు గట్టిగట్టిగా ఏడుస్తూ, మరణించిన నా తల్లిదండ్రులు ఎంతో దుఃఖపడుతున్నారు. వాళ్ళు నాకు రాత్రి కలలో కనిపించారు. వాళ్ళు స్వర్గంలో సుఖంగా లేరట. వాళ్ళకక్కడ భోజనం వండి పెట్టేవాళ్లే లేరట. వాళ్ళకి సేవ చేయడానికి మా అన్నని వాళ్ళ దగ్గరకు పంపించమని నాకు కలలో కనపడి చెప్పారు. ఎందుకంటే మా అన్న వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడు వాళ్ళకి ఎన్నో సేవలు చేశాడు. మా పెద్ద కొడుకు మా దగ్గరికి వస్తే మా ఆత్మకు శాంతి కలుగుతుంది అని వారు చెప్పారు అంటూ దొంగ ఏడుపులు ఏడుస్తాడు. ఆ మాటలు విని అందరూ ఆశ్చర్యపోయారు. ఈ విషయం మహారాజుకు తెలిసింది. వెంటనే మహారాజు అక్కడికి చేరుకున్నాడు. మహారాజు ముందుగా చిన్నవాడు చెప్పింది నమ్మకపోయినా వీడి దొంగ ఏడుపులు చూసి రాజు కూడా నమ్మేశాడు. తల్లిదండ్రులకు సేవ చేయడం మంచిదే, కానీ దానికోసం రాజు మరణించాల్సి ఉంటుంది. ముందు రాజుని ఇక్కడికి పిలిపించండి అంటూ ఆదేశిస్తాడు. భటులు వెళ్ళి రాజుని అక్కడికి తీసుకువస్తారు. మహారాజు రాజుకు జరిగినదంతా చెప్పి ఇప్పుడేం చేయమంటావు అంటూ అడుగుతాడు. ఇప్పుడు రాజుకి పూర్తిగా అర్థమైంది. తన తమ్ముడు తనని పూర్తిగా అడ్డు తొలగించుకునేందుకే ఈ పథకం ఆలోచించాడు అని అర్థం చేసుకున్నాడు. నేను చెప్పినా ఇప్పుడు ఎవ్వరూ నమ్మరు. ఎలా జరిగేది ఉంటే అలాగే జరుగుతుంది. ఏదో ఒక రోజున మరణించాల్సిందే కదా అంటూ, మహారాజా, నా తల్లిదండ్రులు అక్కడికి రమ్మని కోరుకుంటే నేను దాన్ని తప్పకుండా అంగీకరిస్తాను. మహారాజా, రేపు ఉదయాన్నే నది ఒడ్డున ఒక పడవను తెప్పించి ఉంచండి. నేను ఆ పడవలోంచి నదిలోకి దూకి మరణిస్తాను. స్వర్గంలో ఉన్న నా తల్లిదండ్రులకు సేవ చేసుకుంటాను అని అంటాడు. ఇక మర్నాడు రాజు చెప్పినట్టుగానే మహారాజు గారు ఒక పడవను నది ఒడ్డున సిద్ధం చేసి ఉంచుతారు. ఊరందరూ అక్కడికి చేరుకున్నారు. ఇదంతా చూస్తూ తమ్ముడు పథకం పారిందని చాలా సంతోషిస్తున్నాడు. ఇక రాజు చివరిసారిగా ఊరందరినీ చూస్తూ పడవలోకి ఎక్కి నదిలో కొంత దూరం వెళ్ళి అందరూ చూస్తుండగానే ఆ నదిలోకి దూకేస్తాడు. రాజు స్నేహితులు, బంధువులు అందరూ ఆ దృశ్యాన్ని చూసి చాలా బాధపడతారు. ఇంత మంచి వ్యక్తిని మనం కోల్పోయామే అని అందరూ ఏడుస్తారు. ఇక చిన్నవాడి సంతోషానికి హద్దులే లేవు. ఇక నా అన్న ఆస్తి కూడా నాకే లభిస్తుంది. ఇక నాకు ఏ అడ్డు లేదు, హాయిగా జీవించవచ్చు అనుకున్నాడు. ఇలా నెల రోజులు గడిచాయి. ఒకరోజు రాజు మహారాజు భవనం ముందు కూర్చుని ఏడుస్తూ కనిపించాడు. భటులు వెళ్ళి మహారాజుకు ఈ విషయాన్ని చెబుతారు. అందరూ అతన్ని చూసి అతని వద్దకు వెళ్ళడానికే భయపడతారు. మహారాజు రాజును చూసి ఆశ్చర్యపోతాడు. నువ్వు మరణించలేదా? ఇదెలా సాధ్యం? అసలేం జరిగింది అంటూ అడుగుతాడు. అప్పుడు రాజు ఏడుస్తూ, మహారాజా, నేను మరణించి స్వర్గానికి వెళ్ళి మా అమ్మా నాన్నలను నెల రోజులు బాగా చూసుకున్నాను. కానీ వాళ్ళు మాత్రం ఇంకా సంతోషంగా లేరు. వాళ్ళు నన్ను తిడుతున్నారు. నీకు సరిగా వంట కూడా చేయడం రాదు, నువ్వు సరిగా చేయడం లేదు, నీకన్నా నీ తమ్ముడే మేలు, చాలా రుచిగా భోజనం వండుతాడు, మాకు మంచిగా సేవలు చేస్తాడు. నువ్వు మాకు వద్దు, నువ్వు వెళ్ళిపోయి నీ తమ్ముని మా వద్దకు పంపు, అప్పుడే మేము సంతోషంగా ఉంటాం అని ఇప్పుడు ఏం చేయమంటారు మహారాజా అంటూ మహారాజునే అడిగాడు. మహారాజు వెంటనే కొంతమంది సైనికులను గోపి వద్దకు పంపి అతడిని తీసుకురమ్మని చెబుతారు. సైనికులు వెళ్ళి గోపిని తీసుకుని వస్తారు. అక్కడ అన్నను చూసిన గోపి గజగజ వణికిపోయాడు. మహారాజు గోపికి జరిగిన విషయం అంతా చెప్పి, మీ అన్న నీ తల్లిదండ్రుల కోసం ఇంత త్యాగం చేశాడు.
ఇక ఇప్పుడు నీ వంతు. నీ తల్లిదండ్రులు ఇప్పుడు నిన్నే అడుగుతున్నారట. వారికి నీ మీదే ఎక్కువ ప్రేమ ఉన్నట్టుగా ఉంది. ఇక నువ్వు కూడా మీ అన్నలాగే ప్రాణత్యాగం చేయాల్సి ఉంటుంది. రేపు ఉదయాన్నే నది వద్దకురా, అన్ని ఏర్పాట్లు చేసి ఉంచుతాను అని అంటాడు. గోపి వెంటనే ఇదంతా నేను ఆడిన నాటకం అని గోపి చెప్పబోతాడు. కానీ అలా చెబితే మహారాజు నాకు మరణదండన విధిస్తాడు అని భయపడి ఏమీ చెప్పకుండా మౌనంగా ఇంటికి చేరుకున్నాడు. ఇంటికి వచ్చిన గోపి ఇలా ఆలోచిస్తూ కూర్చున్నాడు. అమ్మో, రేపు గానీ నేను నది వద్దకు వెళితే అందరూ కలిసి నన్ను నదిలో ముంచి చంపేస్తారు. ఈ రోజు రాత్రికే ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని అనుకున్నాడు. అప్పుడు పెద్దవాడు రాజు జరిగినదంతా మహారాజుకు వివరిస్తాడు. మహారాజా, మన ఊరిలో చేపలు పట్టే వాళ్ళకి విషయమంతా వివరించాను. నేను నదిలోకి దూకగానే నన్ను కాపాడమని చెప్పాను. వాళ్ళు నేను చెప్పినట్టుగానే నదిలోకి దూకగానే నన్ను కాపాడి దూరంగా తీసుకువెళ్లారు. ఒక నెల రోజులు ఊరికి దూరంగా ఉన్నాను. నిజానికి ఇదంతా కూడా నా తమ్ముడు చేసిన కుట్ర. నన్ను చంపాలనుకున్నాడు అంటూ నిజం చెప్పేస్తాడు. ఇక చిన్నవాడు ఊరు విడిచిపెట్టి వెళుతుండగా అతడు మహారాజు సైనికులకు కనపడతాడు. వాళ్ళు అతన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నా గోపి మాత్రం వినడం లేదు. గోపికు కోపం వచ్చి ఒక కర్రతో సైనికుణ్ణి కొడతాడు. వెంటనే ఆ సైనికుడు కుప్పకూలి అక్కడే మరణిస్తాడు. రాజు చెప్పినదంతా విని గోపికి చిన్న శిక్ష విధించి వదిలేద్దాం అనుకున్నాడు. కానీ గోపి చేసిన పని సైనికులు వచ్చి జరిగినదంతా చెప్పగానే మహారాజుకి విపరీతమైన కోపం వచ్చింది. అప్పటి వరకు గోపిని క్షమించేద్దామనుకున్న మహారాజు వెంటనే అతనికి మరణశిక్షను విధిస్తాడు. వెంటనే అతన్ని పట్టుకొచ్చి నదిలోకి తోసి చంపేయండి అని భటులను ఆదేశిస్తాడు. సైనికులు అతన్ని వెంటాడి మహారాజు వద్దకు పట్టుకుని వస్తారు. చివరి నిమిషంలో తాను చేసిన తప్పులకు చాలా బాధపడతాడు గోపి. కానీ జరగవలసినదంతా జరిగిపోయింది. ఇప్పుడు పశ్చాత్తాపపడి ఏం లాభం? అందరూ చూస్తుండగానే గోపిని పడవలో నుంచి నదిలోకి తోసేస్తారు సైనికులు. ఇక అతను నదిలో మునిగి మరణిస్తాడు. చూశారు కదా, కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు. మనం మంచి చేస్తే ఏదో విధంగా మన దగ్గరికి మంచే వస్తుంది. చెడు చేస్తే ఏది ఏమైపోయినా సరే మనకి చెడే జరుగుతుంది. కాకపోతే కొద్దిగా సమయం పడుతుంది. కానీ కర్మ అనుభవించడం మాత్రం తప్పదు. శ్రీమాత్రే నమః.